హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే షాపింగ్ బ్లాగ్ అండి. ఇంకా దసరా, దీపావళి చాలా ఫెస్టివల్స్ అయితే రాబోతున్నాయి కదా. ఈ ఫెస్టివల్స్ అన్నిటికీ కూడా మనం మంచి మంచి sarees ముందే పర్చేస్ చేసి blouses అన్ని కూడా రెడీ చేసుకుంటే చాలా బాగుంటాయండి. అంతేకాదండి, ఇవాల్టి వీడియోలో నేను ఏ శారీకి ఎలాంటి blouses మోడల్స్ అన్ని కూడా పిక్స్ పెడతానండి. నేను ఎలా స్టిచ్ చేశాను అనేది కూడా ఇవాల్టి వీడియోలో చూపిస్తాను మీకు. అలాగే ట్రెండింగ్ లో కలంకారీ sarees, అలాగే మంగళగిరి sarees, అలాగే సెమీ గద్వాల్ sarees ఇవన్నీ కూడా చూపిస్తాను. ఎండింగ్ వరకు చూసేసేయండి వీడియోనైతే. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నాదొక రిక్వెస్ట్ అండి, మీరు లైక్ చేసేస్తే నేను వీడియో చేసినందుకు కష్టపడి నాకు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అప్పుడే కదా వ్యూస్ వస్తాయి. By the way, Joyalukkas video ఇంకా చూడకపోతే అది కూడా ఒకసారి చూసేసేయండి. ఫస్ట్ అయితే శారీతో మొదలు పెట్టేద్దాం. ఫస్ట్ శారీ అయితే మంగళగిరి శారీ అండి, సెమీ మంగళగిరి శారీ. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో కదా, పెసరపచ్చ కలరు. నాకు ఈ కలర్ లేదు అనేసి నేను తీసుకున్నానండి. రాఖీ ఫెస్టివల్ కి మా అన్న డబ్బులు ఇచ్చాడు అనమాట, దానికోసం అనేసి నేను ఇది తీసుకున్నాను. డబ్బులు ఇస్తే గుర్తుగా ఉంటుంది కదా, డబ్బులు ఇస్తే వాడేసుకుంటాం, అయిపోతుంది. ఈ శారీ ఫుల్ డీటెయిల్ గా చూడాలంటే ఇంకో శారీ చూపిస్తాను చూడండి. sarees కూడా చాలా పెద్దగా వచ్చినాయండి, మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు. బై the way, ఈ sarees అన్ని కూడా మన బద్వేల్లోనే సోమల sarees వాళ్ళ దగ్గరే అండి. నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తానులేండి. శారీ అయితే చాలా పెద్దగా వచ్చింది. బ్లౌజ్ కూడా చూపిస్తానులేండి, చూడండి. ఇది శారీ. ఈ శారీకి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా నేను పిక్ అనేది యాడ్ చేస్తానండి. డెఫినెట్ గా అట్లా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటది. ఇదైతే సెల్ఫ్ బ్లౌజే వచ్చింది. ఇప్పుడు సెల్ఫ్ blouses కూడా చాలా ఫేమస్ కదా. శారీ అయితే ఇట్లా ఉందండి, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటది. చూడండి ఎంత బాగుంది అసలు. పళ్ళు మొత్తం ఇట్లా చెక్స్ వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడా. ఇంకా పళ్ళు ఎలా వచ్చిందనే చూపిస్తాను ఉండండి. చూడండి, పళ్ళుకి మనం టాజల్స్ వేయి చేసుకుంటే చాలా బాగుంటదండి. ఇలా వచ్చింది అనమాట పళ్ళు, వన్ మీటర్ పళ్ళు వచ్చేస్తుంది. ఇక్కడ టాజల్స్ ఇవే మనం నాట్స్ వేయించుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటది. మళ్ళీ వేరే కలర్స్ కలర్స్ ఎక్స్పెన్సివ్ కాకుండా ఇదే బ్లౌజ్ ని మనం మంచిగా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటది. ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు మోడల్స్ పెడతాను, డెఫినెట్ గా చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదండి, వైన్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా. వైన్, ఆరెంజ్, బ్లా ఇంకా బ్రౌన్, అలాగే ఎల్లో, ఇవన్నీ కూడా. ఈ శారీ బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో, సేమే వచ్చింది. ఇది నేను స్టిచ్ చేసిన తర్వాత కూడా మీకు పిక్ అయితే షేర్ చేస్తానులేండి. శారీ బ్లౌజ్ కూడా చాలా పెద్దగానే వచ్చిందండి. ఎవరికైనా కావాలంటే డెఫినెట్ గా పర్చేస్ చేయండి సోమలా sarees లో. కొరియర్ ఫెసిలిటీ కూడా. ఇట్లా sarees అన్ని కూడా చాలా బాగున్నాయండి చూడండి.
ఇట్లా ఉందన్నమాట. హ్యాండ్స్ కి సేమ్ ఇదే పెట్టేసుకొని ఈ చిన్న బార్డర్ ఏదైతే ఉందో బోట్ నెక్ పెట్టించుకొని ప్రిన్స్ కట్ కి మనం ఇట్లా స్ట్రైట్ గా కానీ లేదంటే ఇలా కరువుగా కానీ అట్లా వేసేసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటదండి. నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఈ శారీ తీసుకుని యాక్చువల్ గా చాలా రోజులు అయిపోయింది, కానీ ఎందుకో అకేషన్ ఏం రాలేదు. చూడండి అసలు కలర్ చూడండి ఎంత పాపప్ అవుతుందో. బ్రౌన్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, బ్రౌన్ కి ఎల్లో అనమాట. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీలో. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు. Two sides same length border వస్తుంది, మిడిల్ అంతా ఇట్లా చెక్స్ వచ్చి ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి అనమాట. ఇందులో చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. ఇదైతే క్లాత్ చాలా బాగుంది. అసలు బ్లౌజ్ అయితే చెప్పనక్కర్లేదు, అంత బాగుంది అనమాట. క్లాత్ అంతా స్మూత్ గా బాగుంది. చూడండి నేను ఎలా స్టిచ్ చేశానో. ఫ్రంట్ అయితే ఇట్లా స్టిచ్ చేశాను, జస్ట్ ఇట్లా కర్వ్స్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టాను. అట్లాగే హ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఇట్లా కర్వులు అయితే ఇచ్చేసి చిన్న బో అయితే పెట్టాను. దీనికి స్పెషల్ ఏంటో చూస్తున్నారా చూడండి. ఇట్లా గ్రీ గోల్డ్ కలర్ జిప్ అయితే ఇచ్చేసి నెక్ కి పైపింగ్ అయితే ఇచ్చాను అనమాట. ఈ బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకున్నానండి. బాగుందా? బ్లౌజ్ ఎలా ఉంది అనేది డెఫినెట్ గా నాతో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇందులో ఏ శారీ నచ్చినా సరే ఇట్లా ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇట్లాంటి బ్లౌజెస్ మోడల్స్ అన్ని కూడా నేను మీకు పెడతానండి. మీరు ఇట్లా స్టిచ్ చేసుకుంటే ఏ sarees అయినా మంచిగా లుక్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు సెమీ గద్వాల్ sarees అండి. చూసారా, ఈ గ్రే కలర్ కి మస్టర్డ్ కలర్ రావడం అనేది సూపర్ అన్నమాట. ఇందులో పైన వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చేసింది, టెంపుల్ బార్డర్ మస్టర్డ్. చాలా బాగా నచ్చిందండి నాకు ఇదైతే కలర్ కాంబినేషన్ ఎస్పెషల్లీ. ఇందులో చాలా కలర్స్ అయితే వచ్చాయండి, చాలా అయిపోయినాయి వాళ్ళ దగ్గర sarees. ఇట్లా తీసుకొస్తే ఇట్లా అయిపోతున్నాయి అనమాట, హాట్ కేక్స్ లాగా. ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుందండి దీనికైతే.
మైక్కి ఛార్జింగ్ అయిపోయిందండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఏమనుకోకండి వాయిస్ సింక్ అవ్వకపోతే. బట్ శారీ మాత్రం చాలా బాగుందండి. ఇందులో ఏ శారీ బాగున్నా సరే డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. పెద్ద పన్నా కాబట్టి blouses హెల్తీగా ఉన్న వాళ్ళకు కూడా బాగా సరిపోతాయి అన్నమాట. అలాగే పళ్ళు పాటు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా గ్రేకి ఈ మస్టర్డ్ కలర్ రావడం అనేది చాలా బాగా అనిపించిందండి. ఈ సెమీ గద్వాల్లో నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి, ఒక థర్టీ పీసెస్ వరకు వచ్చినాయి అన్నమాట. గ్రే, పింక్ ఇట్లా చాలా కలర్స్లో. ఆ అక్క అయితే ఇలాంటిది తీసుకుంది.
అక్క ఆల్రెడీ ఓపెన్ చేసేసింది కాబట్టి ఇంకా నేను కూడా ఓపెన్ చేసి చూపించాను అనమాట. అన్నీ అయితే ఓపెన్ చేయలేం కదా. నేను సైడ్స్లో బ్లౌజ్ పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను కదండి. అలా స్టిచ్ చేయించుకున్నారనుకోండి శారీ లుక్కే ఎన్హాన్స్ అయిపోతుంది. ఇంకా చూడండి, ఇదైతే ఇది కూడా సెమీ గద్వాలే. ఇది వచ్చేసి ఇంకో కలర్ అనమాట, బేబీ పింక్కి బ్లాక్ అనమాట. ఇదైతే సూపర్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఎవరైనా మాకు లేని కలర్ కావాలి అంటే చక్కగా చూసుకోవచ్చండి. ఇవి వచ్చేసి పన్నెండు వందలు ఆ రేంజ్లో ఉన్నాయండి sarees. బడ్జెట్ ఫ్రెండ్లీ కదా. మనం గద్వాలకి ప్యూర్ వెళ్ళామనుకోండి హ్యాండ్లూము పది పదివేలు పైనే పెట్టాలి. సేమ్ లుక్ ఉంటాయండి. ఇవి వచ్చేసి పవర్ లూమ్స్ అనమాట. పళ్ళు కూడా మంచిగా లైన్స్ వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. చక్కగా ఎల్బో హ్యాండ్స్, బోట్ నెక్ లేదంటే హాఫ్ హ్యాండ్స్, హై నెక్ పెట్టించుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చెప్పాను కదా, సోమ్లా శారీస్లోనే తీసుకున్నానండి ఆల్మోస్ట్ ఒక బ్రౌన్ శారీ తప్పక. ఇది కూడా సెమీ మంగళగిరి అండి. ఇది అయితే ఓన్లీ బార్డర్ వచ్చిందనమాట. ఈ పీకాక్ బ్లూ అనేది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అసలు నాకు ఈ ఈ sarees అన్నీ చూస్తే, ఏదైనా ఫుడ్ చూస్తే మనకు ఎప్పుడెప్పుడు తినాలా అని టెంప్ట్ అవుతాం కదా. నాకు ఈ sarees చూస్తే ఈ sarees అన్నీ ఎప్పుడెప్పుడు కట్టేసుకోవాలా అన్నంత ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. కానీ ఈ sarees అన్నీ నావి కాదు కదా, బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనం యూట్యూబ్ ప్లేస్లో ఉన్నాం కాబట్టి ఇంత మంచి కలెక్షన్ అందరితో కూడా షేర్ చేసుకోవాలి కదా. రాబోయే ఫెస్టివల్స్కి ఈ ఐడియాస్ అందరికీ యూస్ అవుతాయి అనేసి అయితే నేను చూపిస్తున్నాను. ఇదైతే పెద్దగా కింద బార్డర్ వచ్చేసింది, పైన సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఇది హ్యాండ్స్కి పెట్టించేసుకొని లేదంటే బ్యాక్ సైడ్ పెట్టించేసుకున్నా కూడా బ్లౌజ్కి చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న బార్డర్ పెట్టుకున్నా సరిపోతుంది. ఈ శారీ కూడా అంతే అండి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, పదహైదు వందలు ఆ రేంజ్లో వచ్చింది. ఇది కూడా సేమ్ మంగళగిరినే అండి. ఇదైతే జస్ట్ సిల్వర్ బార్డర్ వచ్చింది. కలర్ కొంచెం వేరేగా పడుతుంది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో నాకు రెడ్ కలర్ కబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి. పైన వచ్చేసి చిన్న బార్డరు. ఇట్లా శారీ మొత్తం ప్లెయిన్గానే వస్తుందండి. ఇలాంటి sarees ఏంటంటే ఫంక్షన్స్కి వెళ్ళినా, బర్త్డే పార్టీస్కి వెళ్ళినా, ఎస్పెషల్లీ టెంపుల్స్కి వెళ్ళినా చాలా అంటే చాలా బాగుంటాయండి. డే మొత్తం క్యారీ చేయొచ్చు మనము ఇలాంటి శారీస్తో, వెయిట్లెస్ ఉంటాయి కాబట్టి. ఇది కూడా సెల్ఫ్ బ్లౌజే వచ్చిందండి. దీనికైతే పళ్ళు కూడా ఇట్లా సింపుల్గా సిల్వర్ లైన్స్ అయితే ఇచ్చారనమాట. దీనికి మనం కలంకారీ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, లుక్ అయితే అదిరిపోతుంది. అలాగే మనము మల్టీ కలర్ blouses కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదైతే టూ థౌజండ్ ఆ రేంజ్ ఉంటుంది, రెండు వేలు ఆ రేంజ్. ఇది కూడా ఇంకో కలరు చూస్తున్నారు కదా. ఇదైతే మస్టర్డ్ మ్యాంగో ఎల్లో ఉంటుంది కదండి, బాగా మంచి పండిన మ్యాంగో ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. దానికి ఆరెంజ్ కాంట్రాస్ట్ వచ్చిందనమాట. ఇది కూడా అంతే అండి. నాకు అనిపించింది దీనికి ఆ మల్టీ కలర్స్లో బ్లౌజు అట్లా వేసుకుంటే చాలా బాగుంటుందేమో, ఆరెంజ్కి ఆరెంజ్ పైన మల్టీ కలర్స్లో వచ్చిన బ్లౌజ్ పేరప్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది. సేమ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చండి, అది ఎవరి ఇష్టం బట్టి వాళ్ళకి ఉంటుంది. పైన ఇట్లా చిన్న బార్డర్ వచ్చి చాలా సింపుల్గా క్లాస్గా ఎలిగెంట్గా ఉంటాయండి ఇట్లాంటి sarees కట్టుకుంటే. ఎస్పెషల్లీ చిన్న చిన్న marriage days, birthday parties, temples, college going girls కూడా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద చిన్న అని ఏం లేదండి, ఎలాంటి వాళ్ళైనా కూడా కట్టేసుకోవచ్చు. మన వీడియోస్ నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. మన ఛానల్ చూసి వెళ్ళిన వాళ్ళు కూడా చెప్పచ్చు, మన ఛానల్లో చూసి వెళ్ళాము, షాప్కి వచ్చాము అనేసి కూడా. అలాగే చూడండి, పళ్ళు కూడా దీనికి అలాగే సేమ్ వచ్చింది. దీని స్పెషాలిటీ ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చిందనమాట. ఈ sareesలో కూడా కలర్స్ చాలా వచ్చాయండి. వాళ్ళు ఇట్లా వాట్సాప్ గ్రూప్స్లో అట్లా పెడతారు, ఇలా అయిపోతాయి అన్నమాట. వాళ్ళ దగ్గర హోల్సేల్గా కూడా sarees అన్నీ సేల్ చేస్తారండి. చెప్పాను కదా నేను, శారీసే కాదు వాళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి. పెట్టి కోట్స్, టవల్స్, పంచెలు, అట్లాగే ఫాల్స్లు, లైనింగ్స్, ఇట్లా sarees, what not అండి, లెగ్గిన్స్, నైటీస్, ఇట్లాంటి కలెక్షన్ అంతా కూడా ఉంటుందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా కలంకారీ sarees అంటే ఇష్టం లేని వారంటూ ఉంటారా చెప్పండి. అంత బాగున్నాయి అన్నమాట ఈ కలంకారీ sarees. ఇందులో లో క్వాలిటీ నుండి హై బడ్జెట్ వరకు ఉన్నాయండి. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు. ఇవైతే medium range Maheshwari silk Kalamkari sarees అంటారు కదా, అట్లా ఆ టైప్గా ఉన్నాయి. చాలా షైనీగా కూడా ఉందండి ఈ sarees అయితే. ఇదైతే మనకి స్కర్ట్ పార్ట్ వరకు ఇట్లా కలంకారీ డిజైన్ వచ్చి పైన వచ్చేసి సిల్వర్ మీద బ్లాక్ ప్రింట్ ఇచ్చారు. అలాగే బార్డర్ వచ్చేసి ఇట్లా లేస్ లాగా వచ్చిందనమాట. ఇది కూడా నాకు బాగా అనిపించింది. అసలు ఆ బ్రౌన్ కాంబినేషన్ వల్ల శారీ లుక్కే ఎన్హాన్స్ అయిపోయిందండి, అంత బాగుందనమాట. బ్లౌజ్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ ఇచ్చాడు. ఎలా ఉంటుంది లుక్ మీకు తెలియాలి కదా అని జస్ట్ అలా వేసుకొని చూపిస్తున్నానండి. ఎంత బాగుంది కదా అసలు. ఆ సిల్వర్కి ఆ బ్రౌన్ వచ్చేసి, అట్లాగే ఆ లేస్ బార్డర్ గోల్డ్తో వచ్చి, ఆ కింద స్కర్ట్ పార్ట్ వరకు ఫుల్ డార్క్ బ్రౌన్ వచ్చి, అట్లాగే బ్లౌజ్ కాంట్రాస్ట్గా వచ్చి చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇందులో మీకు ఏ శారీ నచ్చింది అనేది డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. blouses ఐడియాస్ కూడా పెట్టాను కదా, మీకు ఎవరికైనా నచ్చితే అట్లా స్టిచ్ చేయించుకోండి స్క్రీన్ షాట్ తీసుకొని మీ టైలర్స్ దగ్గర. చాలా బాగుంటుందండి లుక్ అయితే. ఈ కలంకారీ శారీస్ని అయితే డే మొత్తం క్యారీ చేయొచ్చండి. లుక్ కూడా అంత బాగుంటాయి అన్నమాట, అంత ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. నేను తీసుకున్న తర్వాత కూడా చాలామంది తీసుకున్నారండి. నేను వీడియోలో చూపించాను కదా ఈ sarees అని, ఇవి చూపించిన తర్వాత చాలామంది కూడా పర్చేస్ చేశారు. ఇంకా ఎవరైనా తీసుకోవాలి అనుకునేటట్టుగా అయితే మీరు ఆలోచించకుండా తీసేసుకోవచ్చండి, అంత బాగున్నాయన్నమాట sarees అయితే.
చూడండి అసలు షైన్ చూడండి ఎంత బాగా అవుతుందో. ఈ శారీ రేంజ్ వచ్చేసి పన్నెండు వందలు పదమూడు వందలు ఆ రేంజ్లో ఉండొచ్చండి. నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు, ఎందుకంటే వేరే మా ఫ్రెండ్స్ తీసుకున్నారని చెప్పాను కదా. ఇది వచ్చేసి బొట్టు కలర్ అండి. అసలు మెరూన్ కలర్ అంటే ఎవరికైనా బాగోలేకుండా ఉంటుందా చెప్పండి. అది కూడా బొట్టు కలర్ మీద సిల్వర్ విత్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి జింకలు బంచెస్ లాగా వచ్చినాయి అనమాట డాల్స్ తోటి. ఇది కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చాయన్నమాట బంచెస్ లాగా. ఇది కూడా చాలా బాగుందండి. ఇంకా అన్నీ ఓపెన్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు అనేసి ఇంకా నేను ఓపెన్ చేయలేదన్నమాట. పళ్ళు కానీ ఎంత బాగా వచ్చిందండి, బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అసలు ఒకదానికి ఒకదానికి చూస్తూ ఉంటే అంత బాగున్నాయండి sarees. ఇకపోతే బ్లౌజ్ కూడా బ్లాకే వచ్చిందండి. ఇవన్నీ కూడా ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి. కర్వ్స్ నెక్ కానీ అట్లా పెట్టుకొని, లేదంటే బోట్ నెక్ కానీ అట్లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేను జస్ట్ ఐడియాస్ అయితే ఇస్తున్నానండి. ఈ బ్లౌజెస్కి నేను ఇచ్చే ఐడియాస్ అన్నీ మీకు నచ్చుతున్నాయా నాతో కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. చూస్తున్నారు కదా, మళ్ళీ బ్లాక్ అండ్కి మెరూన్ కాంబినేషన్ అండి. ఈ రెండు sarees ఒక్కలే తీసుకున్నారనమాట, వాళ్ళకి అంత నచ్చాయంట. ఇది చాలా బాగుందండి. ఈ లోటస్లు ఇట్లా వచ్చి మల్టీ కలర్స్ తోటి బ్లాక్ మీద ఎవరికైనా బాగుంటుందండి. ఇట్లాంటి sarees కూడా చిన్న ఏజ్ వాళ్ళ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు కూడా కట్టుకోవచ్చు అనమాట. కాకపోతే చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళము మనం చక్కగా బ్లౌజ్ నీట్గా స్టిచ్ చేయించుకుంటే అసలు ఆ లుక్కే వే మారిపోతుందనమాట, అంత బాగుంటుంది. ఇంకా బ్లౌ బార్డర్ కూడా ఎంత బాగా వచ్చింది చూసారు కదా, గోల్డ్ బార్డరు. దీనికి పళ్ళు కూడా చాలా చక్కగా వచ్చిందండి. ఇంకా బ్లౌజ్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో మెరూన్ రావడమే కాదండి, మళ్ళీ దాని మీద సిల్వర్ ప్రింట్ కూడా వచ్చిందనమాట. దానివల్ల బ్లౌజెస్ ఇవే స్టిచ్ చేసుకుంటే చాలండి, మళ్ళీ మనం సపరేట్గా కొని స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. చూడండి అసలు sarees ఎంత బాగున్నాయో. మన వీడియోస్ చూసిన తర్వాత కూడా చాలామంది తీసుకునే వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మనం చూపిస్తాం కాబట్టి ఇట్లా క్లియర్గా చూపించడం వల్ల చాలామందికి అర్థమవుతుంది కదా.
చూడండి Pushpa saree, last but not least Pushpa saree అండి. ఇది కూడా చాలా బాగుంది. అస్సలు వెయిట్ లెస్ అంటే వెయిట్ లెస్ అండి. కిందన ఒక్కటి ఎంబ్రాయిడరీ వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, కిందన ఒకటి ఎంబ్రాయిడరీ వచ్చింది మల్టీ కలర్స్ లో. అది కూడా ఇది డైలీ వేర్ గా కట్టుకున్నా కూడా చాలా క్లాసీ లుక్ ఉంటదండి. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇది పళ్ళు, బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. నేనైతే అంతా ఊడదీయట్లేదు, ఎందుకంటే అక్కది కదా శారీ. ఇదే అన్నమాట. ఇంకా పళ్ళు అయితే కంటిన్యూ అయిందండి, చూస్తున్నారు కదా, సేమ్ అదే కంటిన్యూ అయ్యి ఇక్కడ టసల్స్ అయితే ఇచ్చారనమాట. ఈ శారీ కూడా చాలా బాగా నచ్చిందండి, చాలా వెయిట్ లెస్ ఉంది. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా బాగుంటది, లేదంటే చికెన్ కర్రీ వర్క్ తోటి తీసుకున్నా కూడా బాగుంటది అనమాట.
చూసారు కదండి, సోమలా sarees వాళ్ళ దగ్గర sarees ఇంత మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. మీరందరు కూడా కావాలి అంటే డెఫినెట్గా నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, తీసుకోండి. వాళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు స్టాక్ అయితే వస్తూనే ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్లో కూడా కావాలంటే మీరు జాయిన్ అవ్వచ్చు. మన వీడియోస్ నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఇంకా మన ఛానల్లో వీడియోస్ని కూడా విజిట్ చేయండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thanks your time. Bye friends.